అంగీకరించడానికి ఆ యేసు ప్రభుని రక్షకుడిగా నువ్వు ఆ సంపూర్ణంగా
దోత లేదా దావీదు?
జీవితాంతం ఆయన్ని నీ సొంత దేవుడిగా ఒప్పుకుంటున్నావా?
మరి
ఎందుకు నీకు దోల తెస్తాం
దుప్పటి
అయితే యేసు ప్రభుని అంగీకరించడానికి, ఒప్పుకోవటానికి, ఆ
ఆడైపోతున్నాం అంటే.
దుప్పటి వద్దు అంటే
రక్షణ పొందటానికి, అంటే బాప్తిజం పొందటానికి నీకు ఎవరైనా డబ్బులు ఇచ్చారా?
ఇవ్వలేదు,
ఎవరైనా పిలోబాలు పెట్టారా? ఎవరు పెట్టలేదా? మీ ఆయన కానీ మీ అత్త కానీ భయపెట్టారా?
ఎవరు ఎవరు పెట్టలేదు,
పాస్టర్ గారు ఏమైనా భయపెట్టాడా? ఎవరు నిన్ను బలవంతం చేయలేదు, భయపెట్టలేదు.
చేయలేదు.
నీ అంతట నీవే సొంతంగా యేసు రక్షకుడని, ఆయన రక్షిస్తాడని నమ్మి, వాక్యం విని నమ్మి బాప్తిజం తీసుకోవడానికి సిద్ధపడ్డ నువ్వే కానీ మా ఎవరు బలవంతం లేదు.
తీసుకో లేదు.
సంపూర్ణంగా నువ్వు నమ్ముకొని రక్షణ పొందుతున్నావు.
అవును,
సరే, రక్షణ పొందుతున్నావు కదా, అయితే ఈరో ఈ రోజు నుంచి మరి నువ్వు దేవుడి బిడ్డగా ఉండాలంటే వాక్యానుసారంగా కొన్ని లక్షణాలు ఉన్నాయి. మరి ఎదుటివారి సొమ్ము ఆశపడకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, విగ్రహారాధన చేయకూడదు, ఆ అపవిత్రమైనటువంటి ఏ కార్యాలు కూడా నువ్వు పాలు పంపులు చేయకూడదు. ఆ దేవుని యొక్క వాక్యానుసారంగా ప్రతి నెల నెల యేసు రక్తం అనేటువంటి ద్రాక్షరసాన్ని, యేసు దేహం అనేటువంటి ఆ రొట్టెను ప్రతి నెల నెల క్రమం తప్పకుండా తీసుకోవాలి. తీసుకుంటావా?
తీసుకో,
వారం వారం మరి ఓ చర్చికి రావాలి, వస్తావా?
వస్తా,
మరి ఏ సంఘ క్రమంలో ఏ ఆజ్ఞ అయినా తప్పిపోకుండా, పదాజ్ఞలు ఏ ఆజ్ఞ తప్పిపోకుండా క్రమంగా నువ్వు పాటించాలి. అన్నీ పాటిస్తావా?
పాటిస్తా.
సరే, మరి ఈ బాప్తిజం తీసుకున్న కాంచి లోకం నుంచి నీకు కొన్ని వేదనలు రావచ్చు. ఆ వేదనలు ఏంటంటే కులపరంగా, మతపరంగా నేను హింసించే వాళ్ళు ఇటు తల్లిదండ్రులు పెట్టవచ్చు, ఎందుకు నువ్వు ఆ రక్షణ తీసుకున్నావు, యేసయ్య నమ్ముకున్నావు అని. ఇంకా నువ్వు మాదిగోల దేవుడిని ఎందుకు నమ్ముకున్నావు అని కూడా నిన్ను హింస పెట్టవచ్చు. అయినా వీటన్నిటినీ నేను తట్టుకొని ప్రాణం ఉన్నంత వరకు యేసునే రక్షకుడిగా అంగీకరిస్తానని నువ్వు విశ్వసించి నమ్ముతున్నావా?
నమ్ముతున్నా, ఒప్పుకుంటున్నా,
ఒప్పుకుంటున్నావు సంపూర్ణంగా. నువ్వు ఎవరు ఎన్ని అవమానాలు పడ్డా కూడా నువ్వు అన్నిటికీ రెడీ, సిద్ధం.
సిద్ధం.
దేవుని కోసం ఎన్ని శ్రమలు అనుభవించి రక్షణ కాపాడుకుంటావు.
అవును.
ఓకేనా? మంచిది. ఒక వాక్యం చదవమ్మా, నువ్వు ఇచ్చిన ఆ సాక్ష్యాన్ని బట్టి ఆ ఒక వాక్యం చదువు.
మీరు వెళ్ళి
ఇరవై ఇరవై ఎనిమిదో అధ్యాయం మత్తయి సువార్త పంతొమ్మిదో వాక్యం.
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి.
మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి వారికి బాప్తిసం ఇచ్చుచు నేను ఏ సంగతులు మీకు చెప్పుతునో వాటిని గైకొనవలెనని బోధించుడి.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిస్మమిచ్చుచు నేను ఏ సంగతులు ఆజ్ఞాపించితినో వాటిని గైకొనవలెనని వారికి బోధించుడి.
చాలా మంచిది. దేవుడు మరి నువ్వు ఇచ్చిన సంఘం ఎదుట నువ్వు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి, దేవుడు నాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములోనికి బాప్తిసం ఇచ్చున్నాను తండ్రి.
ముక్కు మూసుకో, ముక్కు మూసుకో.
ఆమేన్. నా సంకటములన్నీయు తీరిపోయే సంహారదూత నన్ను దాటిపోయే.
హల్లెలూయా. ఈ దుప్పటి శ్రేమ.
దాటిపోయే.
అది గొప్ప నాన్న, అది నువ్వు ఆ గొడ్డ గప్ప అమ్మాయి చుట్టూ నా సంకటములన్నీ కప్పురా తీరిపోయే, సంహార దూతానను దాటిపోయే, గొర్రె పిల్ల రక్తములో పాపమంతా కడగబడి, గొర్రె పిల్ల రక్తములో
తప్ప అది పైకి పట్టుకోమ్మా.
గట్టిగా పట్టుకో ప్రశాంత్, పట్టుకో.
పాపమంతా బడి, నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూతాలను దాటిపోయే. హల్లెలూయా. మంచిది.
PRISMLiveStudio.
దేవుడు మరి గొప్ప కార్యం.